ఈ స్టేజ్లో కాదని మనం చాలా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచినప్పుడు ప్రభుత్వం కన్విన్స్ అయ్యింది. నిజమే, రాజ్యాంగం ప్రకారం 243 ఆర్టికల్ ప్రకారం పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి మనమే పెట్టాలని చెప్పి నిన్న మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించినందుకు ఇది బీసీల పోరాట విజయంగా భావిస్తున్నాం. అందుకు ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాం. అయితే ఈ సందర్భంగా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేసేది, మీరు ఎట్లా చేయడానికి సిద్ధపడ్డారు, అడుగడుగున జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. 42% రిజర్వేషన్లు అమలు చేయడానికి ప్రభుత్వంకు అనేక అవకాశాలు ఉన్నాయి. దీని మీద ఏ పార్టీ మీద ఏ ప్రభుత్వం మీద నెట్టకుండా మీరు చిత్తశుద్ధితోటి 42% రిజర్వేషన్లు అమలు చేయడానికి అన్ని వర్గాలను కలుపుకొని పోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రిజర్వేషన్ల మీద కోర్టు పోతారు, ఆగిపోతుంది, కొట్టేస్తారు అంటున్నారు.